హలో, ఈరోజు మా అత్తగారి స్టైల్లో ఆవ పులిహోర ఎలా చేశారో చూసేద్దామా. ఫస్ట్ రైస్ని బాయిల్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అయితే వేసి మధ్య మధ్యలో చూసుకున్నారు. కరెక్ట్గా బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన టైంలో తీసేసి దాన్ని వాష్ చేసుకుని సైడ్ని పెట్టేసుకున్నారు. అలా సైడ్ని పెట్టేసుకున్నాక ఆవపిండిని ప్రిపేర్ చేశారన్నమాట. ఆయిల్ వేయకుండా ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొంచెం అలా చిట్టపట్లాడేంత వరకు వేయించి తర్వాత సైడ్ని పెట్టుకొని దాన్ని మిక్సీ కొట్టేసుకొని ఆ పొడిని పక్కన పెట్టుకోవాలన్నమాట. అది చల్లారిన తర్వాత. సో తర్వాత పులిహోరకి చింతపండు వేస్తాం కదా, సో దాన్ని గుజ్జు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నారు. కాస్త అలా బాయిలింగ్ స్టేజ్లోనే ఉండేటప్పుడు సాల్ట్ వేసుకొని ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకున్నారనమాట. సో తర్వాత పులిహోరకి పోపు వేశారు. సో అలా తగినంత ఆయిల్ వేసుకొని జీడిపప్పు, జీలకర్ర, అలానే పల్లీలు అండ్ కొంచెం ఆవాలు, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసి అలానే ఎండుమిర్చి కూడా వేసి చివరిలో ఇంగు వేసుకొని కాస్త వేగిన తర్వాత సైడ్ పెట్టేసుకున్నారనమాట. సో ఆ తర్వాత పులిహోరకి ప్రిపేర్ చేసుకొని సైడ్ పెట్టుకున్నాం కదా, అందులో పులిహోర పోపు, తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఆవు పొడి వేసి సో మొత్తం కలిపేసాము నీట్గా. సో కలిపేసిన తర్వాత లాస్ట్గా చింతపండు గుజ్జు వేసుకొని, అంటే ఆ టేస్ట్ లే రాదు కదా చింతపండు లేనిదే, సో వేసి మంచిగా కలిపేసుకొని ఇలా ఈ విధంగా ఆవ పులిహోర అనేది ప్రిపేర్ చేశారన్నమాట మా అత్తగారు.